Welcome to my channel. Nindu Noorella Savasam serial ఈరోజు ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అమర్ వెళ్ళి అడగడంతో రామ్మూర్తి బాగిని పంపించేందుకు ఒప్పుకుంటాడు. ఇంటికి వచ్చిన బాగి కార్తీక పౌర్ణమి సందర్భంగా అందరం గుడికి వెళ్దాం అంటుంది.
జరుగులే చిన్న.
అమర్, బాగి, పిల్లలు, మనోహరి అందరూ కలిసి గుడికి వెళ్తారు. కారు దిగిన బాగి కాలుకు ఏదో గుచ్చుకుందని బాధపడుతుంటే అమర్ చూసుకుని నడవచ్చు కదా అంటాడు. దాంతో మనోహరి ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. వీళ్ళిద్దరినీ విడగొట్టాలని నేను ప్రయత్నిస్తుంటే వీళ్ళేమో బంధం గట్టిపడాలని గుడికి వచ్చారు, వీళ్ళతో పాటు రావడం నా దరిద్రం అని మనసులో అనుకుంటుంది. కళ్ళు నెత్తిన పెట్టుకుని నడిస్తే ఇలాగే ఉంటుంది అంటుంది మనోహరి.
జరుగులే చిన్న.
ఇప్పుడు ఓకేనా, పర్వాలేదా, నడవగలవా అంటాడు అమర్. అమర్ గుచ్చుకుంది చిన్న పెంకే, గుణపం కాదు అంటుంది మనోహరి. నడవగలనండి, వెళ్దాం పదండి అంటుంది బాగి. ఛీ, ఈరోజు ఇలాంటి దారుణాలు ఎన్ని చూడాల్సి వస్తుందని మనసులో అనుకుంటుంది మనోహరి. గుడి దగ్గర ఆడవాళ్ళను ఆట పట్టిస్తున్న పోకిరీలను చూసి మీరు వెళ్ళండి, నేను వస్తాను అంటాడు అమర్. బాగి వాళ్ళు లోపలికి వెళ్తారు.
జరుగులే చిన్న.
ఇంతలో గగన్, భూమి కూడా అదే గుడికి వస్తారు. గగన్ కూడా వాళ్ళను చూసి కొట్టడానికి వెళ్తాడు. ఇద్దరూ కలిసి పోకిరీలను కొడతారు. తర్వాత ఒకరినొకరు పరిచయం చేసుకుంటారు. గుడిలోకి వెళ్ళిన అంజు మనోహర్ని కామెడీగా చూస్తుంది. మిస్సమ్మ ముందు నువ్వు తుస్సయ్యావంటూ వెక్కిరిస్తుంది. మనోహరి ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. నేను ఎంత చేసినా అమర్కు దూరం అవుతున్నాను అంటూ కొబ్బరికాయ కింద పడేస్తుంది. ఇంతలో భూమి వస్తుంది.
జరుగులే చిన్న.
హలో, కొబ్బరికాయ కొట్టాలి, అలా కింద పడేయకూడదు అంటుంది భూమి. ఈ అమ్మాయి శోభా శరత్ చంద్ర వాళ్ళ అమ్మాయిలా ఉంది, అపూర్వకు ఈ అమ్మాయికి అసలు పడదు కదా అని మనసులో అనుకుని వెళ్ళిపోతుంది ఆ మనోహరి. అసలు నీకు సెన్స్ ఉందా, తెలియని వాళ్ళతో గొడవ పడతావేంటి అని భూమిని అంటాడు గగన్. మీరేంటి నన్నంటారు, తప్పు చేసింది ఆవిడ కదా అంటుంది భూమి. అయినా గుడిలో ఇంతమంది ఉన్నారు కదా, నీకెందుకు కోపం వచ్చింది అని అడుగుతాడు గగన్.
జరుగులే చిన్న.
అందరూ సైలెంట్గా ఉంటారేమో, నేను చూస్తూ ఉండలేను అంటుంది భూమి. నేను చెప్తున్నాను కదా, నాకు బుద్ధి లేదు అంటాడు గగన్. ఇద్దరు గొడవ పడతారు. ఇంతలో శారద, పూరి అక్కడికి వచ్చి వాళ్ళ గొడవ ఆపి గుడిలోకి తీసుకెళ్తారు. ఆరు కూడా అదే గుడికి వస్తుంది. ఆరు వెనకాలే చెప్పకుండా గుప్తా కూడా వస్తాడు. గుడి లోపల బాగిని చూసిన భూమి వెళ్ళి హగ్ చేసుకుంటుంది. నీ పెళ్ళికి పిలవలేదని అలుగుతుంది భూమి.
జరుగులే చిన్న.
తర్వాత ఒకరినొకరు పరిచయం చేసుకుని వాళ్ళ కుటుంబ సభ్యులకు పరిచయం చేస్తారు. బాగి పిల్లలను నా పిల్లలను అని భూమికి పరిచయం చేయగానే అది విన్న ఆరు ఎమోషనల్ అవుతుంది. అందరూ హ్యాపీగా ఉంటే మనోహరి మాత్రం పక్కకు వెళ్ళి అపూర్వకు ఫోన్ చేస్తుంది. ఏంటి నేస్తమా, చాలా రోజులు గుర్తొచ్చినట్టున్నాను, ఎక్కడున్నావు, ఎలా ఉన్నావు అని అడుగుతుంది అపూర్వ. అమర్ను పెళ్లి చేసుకోలేదు కదా, అస్సలు బాగాలేను, నువ్వు కూడా బాగాలేవని ఇప్పుడే తెలిసింది.
జరుగులే చిన్న.
ఇందాక గుడికి వచ్చిన నీ శత్రువును చూస్తుంటే అర్థమయ్యింది అంటుంది మనోహరి. ఆ భూమి గుడికి వచ్చిందా, మనిద్దరం ఓడిపోతున్నాం మనోహరి అంటుంది అపూర్వ. నీ శత్రువు నా శత్రువు కలిసిపోయి చాలా సంతోషంగా ఉన్నారు అంటుంది మనోహరి.
మనోహరి చెప్పగానే అపూర్వ భూమిని చంపేయమని చెప్తుంది. నీకు అడ్డుగా ఉన్న ఆ బాగి సంగతి నేను చూసుకుంటానంటుంది.
జరుగులే చిన్న.
ఆ తల్లి కూతురు నా చేతిలోనే చావడానికి పుట్టినట్టున్నారు అంటుంది అపూర్వ. మరోవైపు ఆరును చూసిన బాగి దగ్గరకు వెళ్ళి మాట్లాడుతుంది. తమ దగ్గరకు రమ్మని పిలుస్తుంది. దీపాలు వెలిగించాక వస్తానని చెప్తుంది ఆరు. సరే నేను వెళ్ళిపోతుంది బాగి. తర్వాత ఆరు గుప్త దగ్గరకు వెళ్తుంది. నేను ఈరోజు ఎవరి శరీరంలోకి వెళ్ళనని మాటిచ్చాక మీరు నాకు మాట ఇవ్వాలి అంటుంది ఆరు.
జరుగులే చిన్న.
ఆ మాట ఏంటో అడుగుము, అది సాధ్యమో అసాధ్యమో నేను చెప్తాను అంటాడు గుప్తా. అసలు నా గురించి నేనేమి కోరుకోను అంటుంది ఆరు. ఏవో చిన్న చిన్న కోరికలు కోరుతుందేమో అని మనసులో అనుకుని అడుగుము అంటాడు గుప్తా. భూమి వాళ్ళ అమ్మను ఈరోజు భూలోకానికి రప్పించండి అని కోరుకుంటుంది ఆరు. ఏమిటి, స్వర్గంలో ఉన్న ఆ బాలిక తల్లిని భూలోకానికి తీసుకురావాలా? వలదు బాలిక, అది అసంభవం, సృష్టికి విరుద్ధం, విధికి ఎదురు వెళ్ళకూడదు అంటాడు గుప్తా.
జరుగులే చిన్న.
గుప్తా గారు మాటిచ్చారు, దేవుడి సన్నిధిలో ఉండి మీరు ఇచ్చిన మాట తప్పుతారా అంటుంది ఆరు. ఆరు అలా అడగగానే గుప్తా సరేనని మంత్రం చదివి శోభాచంద్ర ఆత్మను కిందకు రప్పిస్తాడు. శోభాచంద్రను చూసిన ఆరు హ్యాపీగా ఫీల్ అవుతుంది. దగ్గరికి వెళ్ళి తనను తాను పరిచయం చేసుకుంటుంది. దాంతో శోభాచంద్ర షాక్ అవుతుంది.
జరుగులే చిన్న.
ఎందుకు నన్ను ఇక్కడికి పిలిపించారు అని అడుగుతుంది. మీ తీరని కోరిక నెరవేర్చేందుకు అని గుప్త చెప్పగానే, అయితే నా కూతుర్ని చూపిస్తారా అని అడుగుతుంది. అవునని అక్కడ నీ కూతురు ఉంది ఎవరో కనుక్కోమని ఆరు చెప్తుంది. భూమిని చూసిన శోభాచంద్ర తనే నా కూతురు అంటూ ఎమోషనల్ అవుతుంది. మరోవైపు మనోహరి భూమిని బాగిని చంపడానికి బాబ్జీతో పెట్రోల్ తెప్పిస్తుంది. వాళ్ళిద్దరిని గుళ్ళోనే చంపేస్తాను అంటుంది.
జరుగులే చిన్న.
అది విన్న బాబ్జీ మిమ్మల్ని చూస్తుంటే భయమేస్తుంది మేడం అంటాడు. గుళ్ళో బాగిని భూమిని చంపాలని మనోహరి వేసిన ప్లాన్ వర్కౌట్ అవుతుందా, అసలు ఏం జరగబోతుందని తెలియాలంటే రేపు మన ఛానల్లో పోస్ట్ చేసే వీడియో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.
జరుగులే చిన్న.
మరిన్ని ఇలాంటి serial updates కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.